గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 124వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రపంచం అంతా అంటే ఈ సృష్టి అంతా కూడా నిండి నిబిడీకృతమైనది ఆ పరమేశ్వరుడు ఒక్కడే. మనం ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి. ఆశించినవి బాగా లేకపోవచ్చు, ఆశించినవన్నీ కూడా బాగుండాలని లేదు, బాగా లేకపోవచ్చు. బాగా లేనివి బ్రతుకులో ఉండటం తప్పు కాదు. నేను బాగాలేను అన్నప్పుడు ఉపనిషత్తు ప్రవేశిస్తుంది. బాగలేంటేంటి? నీ పరిస్థితులు నీకు అనుకూలం కానప్పుడు వాటితో తాదాప్యం చెంది నేను బాగలేను అంటున్నావు. ధనం లేదు, అలానే ఉద్యోగం లేదు, ఆరోగ్యం లేదు, ఏమీ బాగలేకపోవచ్చు. మరి నేను బాగాలేను అంటున్నావేంటి? అందువల్లే ఉపనిషత్తు చెప్తుంది, బాగలేనిదేంటి నువ్వు అంటున్నావు, అసలు నువ్వెవరివి? ఆ ప్రశ్న ఉపనిషత్తు వేస్తుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం ఉపనిషత్తును కూడా పరిశీలించాల్సి వస్తుంది. భార్య, పిల్లలు, ధనం, బంధువులు అన్నీ కలిస్తేనే కదా జీవితం. నువ్వు ఒక్కడే ఉంటే జీవితం కాదు. నువ్వు ఒంటరిగా వచ్చావు, తర్వాత నీకు భార్య వచ్చింది, తర్వాత పిల్లలు వచ్చారు, తర్వాత ధనం వచ్చింది, తర్వాత ఇట్లా ఒక్కోటి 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 వచ్చినప్పుడే వాటితో సంబంధం పెట్టుకొని అదంతా కలిపి ఒక జీవితం అనుకుంటున్నాం. మరి అవి నీవా? అవి లేకపోయినా నువ్వు ఉన్నావా లేవా? తల్లి గర్భంలో వచ్చావు బయటికి, వచ్చినప్పుడు నువ్వు ఒంటరిగా వచ్చావు కదా, తర్వాత ఇవన్నీ వచ్చినాయి, అప్పుడు నువ్వు ఉన్నావా లేవా? అది ఆ ప్రశ్న వేసుకోవాలి. నాకు ధనం ఉంది అంటే నువ్వు ధనవంతుడివి, ధనం ఉంటే ధనవంతుడివి. మరి ధనం లేనప్పుడు ధనం లేనివాడిగా ఉన్నావు అంటే తప్ప నువ్వు ఉన్నావు. ఇది తెలుసుకోవాలి. నాకు ధనం ఉంది, నాకు ఆస్తి ఉన్నది అంటే అవి ఉన్నవాడిగా ఉన్నావు, అవి లేనప్పుడు కూడా లేనివాడిగా ఉన్నావు. మరి అవి ఎవరి? అవి నీవి కావు. అందుకని నువ్వు ఒంటరిగా వచ్చావని నీకు అర్థమైంది. భార్య ఉంటే నువ్వు భర్తవి, భార్య లేకపోతే భార్య లేనివాడిగా ఉన్నావు, కానీ నువ్వు ఉన్నావు. ఇది అర్థం కావాలి. ఏ దేంతో సంబంధం పెట్టుకుంటున్నావో అవన్నీ కూడా నావి కావు, నేను ఎవరినో ముందు అది తెలుసుకోవాలి.
అవి బాగలేవు కానీ నేను బాగలేను అంటున్నావు, వాటితో సంబంధం పెట్టుకున్నావు. అవన్నీ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అవి బాగలేవండి, అందువల్ల నా మనసు బాగలేదు, నేను బాగలేను అంటున్నావు. మరి అవన్నీ కోటాను కూడా డబ్బు ఉంది, బంధువులు ఉన్నారు, అందరు ఉన్నారు, అన్నిట్లో ఉన్నవాళ్ళు వాళ్ళు బాగా ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. తనకు కావాల్సినటువంటి సంపద మొత్తం ఏది కావాలో అవన్నీ ఉన్నా కూడా వాళ్ళు బాగున్నారా? వాళ్ళు బాగున్నారు నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళని లోతుగా ప్రశ్నిస్తే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మరి అవి లేకుండా నువ్వు ఆనందంగా ఉన్నావా లేవా? అలా ఉండగలుగుతున్నావా? ఉండలేకపోతున్నావు. ఎందుకని? ఏదో ఒక వెలితి, ఆశించింది దొరకలేదే, ఇంకా ఇంకా వస్తే బాగుండు, ఇంకా వస్తే బాగుండు, ఇంకా వస్తే బాగుండు అని దాంతో తాదాపించింది. అవి రానప్పుడు వాటితో బాధపడుతున్నావు. చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంతోమందిని మనం బయట చూస్తూ ఉంటాం, ఆ పూటగా ఆ పూటగా దొరక్క ఇబ్బంది పడేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇల్లు ఇల్లు తిరిగి, ఇల్లు ఇల్లు తిరిగి సాయంకాలానికి తినటానికి తిండి అంత దొరికితే చాలు అని తృప్తిగా వాళ్ళు ఉంటున్నారు. ఎటువంటి ఏసీ రూమ్లో పండుకోవట్లేదు కదా, అంత తింటున్నారు, ఏ చెట్టు కింద పడుకుంటున్నారు, ఎవడని ఇస్తే ఆ గుడ్డ కట్టుకుంటున్నారు. వాళ్ళు అంత ఆనందంగా నిద్రపోతున్నాం మనం. ఒక్కసారి ఆలోచించేయండి. ఎందుకని? ఆశ, ఆశ, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని ఇదే ఆశ. అవి లేకపోతే ఏమైపోతుంది? దుఃఖపడుతున్నావు. ఎందుకని? వాళ్ళకున్నది, లేదా నా అన్నకున్నది, నా తమ్ముడుకున్నది, లేదా బావమర్దికున్నది, ఇట్లా బంధాలు పెట్టుకొని వాళ్ళకి ఉన్నట్టు వాటితో నువ్వు సంబంధం పెట్టుకొని నాకు లేవు, నాకు లేవు, లేదు ఉన్నా వాళ్ళంతే ఉన్నది, వాళ్ళకన్నా ఎగుస్తా ఉండాలి. మనం ఏం చేస్తున్నాం? తక్కువ ఉన్న స్థాయితో వాటితో మనం పోల్చుకోవట్లా, ఎక్కువ నోటితో పోల్చుకుంటున్నాం. నాకన్నా అతనికేమి లేదు కదా, హాయిగా తినటానికి ఉండటానికి ఉంది, ప్రశాంతిగా ఉంటున్నాడు, అలా లెక్కేవు నువ్వు. ఎంతసేపటికి ఆ ఎదురు వ్యక్తి డూప్లెక్స్ కట్టాడు, నేను కూడా కట్టాలి. ఆ డూప్లెక్స్ మొత్తం ఎవరు ఉంటున్నారు ఒక్కసారి ఆలోచించేయండి. వాళ్ళ ఏ ఇంట్లో చూసినా కూడా ఇద్దరికన్నా లేరు. ఎంత పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకున్నా కూడా ఒక భార్య భర్తే తప్ప ఇంకెవరు లేరు. అందరూ ఉండటానికి ఉన్నారు. ఎక్కడున్నారు? స్విట్జర్లాండ్ అంటున్నావు, అమెరికా అంటున్నావు, రష్యా అంటున్నావు, ఆస్ట్రేలియా అంటున్నావు, ఎక్కడెక్కడ ఉన్నారు? ఎందుకు వాళ్ళు ఎక్కడుంటే మనకెందుకు?
నువ్వు ఉన్నది ఇక్కడ ఇద్దరే కదా, కాబట్టి నేను ఫోన్లో మాట్లాడుతున్నాను. నీకే కష్టం వచ్చినా ఫోన్లో తీరదు కదా. వాళ్ళు దగ్గరున్నప్పుడు నీకేదైనా మంచి చెప్పరు చూడటానికి ఉంటారు తప్ప ఎందుకు డబ్బు ఏం చేసుకోను? మా అబ్బాయికి అండి నెలకు 10 లక్షలు వచ్చుతండి, ఏం చేసుకుంటావు? కరుగుబోసుకుని తాగుతావా? నీకు శాంతి లేదు కదా. ఆ శాంతి కావాలి ముందు. అసలు వీళ్ళంతా ఎవరు? ఇంతకు అసలు నేనెవరిని? ఈ ప్రశ్న పడింది ఎప్పుడా నీకు? అసలు పడాల్సింది ఇదే, అసలు నేనెవరిని? ఎప్పుడైతే నీకు అది ప్రశ్న పడిందో నువ్వు దాని గురించి ఆలోచన చేయటం ప్రారంభిస్తావు. 124 ఎపిసోడ్లు ఇప్పుడు మాట్లాడుకోవటం అంటే సుమారుగా 5 నెలలు దాదాపు అవుతుంది, 4 నెలలు దాటిపోయింది కదా, 5వ నెల ప్రవేశించింది. ఇంకా మనకు తెగటలా. ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుకోవటం మనం? ఏం పై పైన చెప్పేసుకోవచ్చు. ఇంత లోతుగా చర్చించుకోవటం దేనికంటే నువ్వు అంతర్ముఖం అయిపోవాలి. అంతర్ముఖమై నేను ఇన్నాళ్ళ నుంచి వింటున్నాను, నాలో ఏమైనా మార్పు జరిగిందా? ఎంతోమంది మారి వాళ్ళ జీవితాలు బాగున్నాయి కదా అని నీకు అర్థమైనప్పుడు ప్రశాంతి ఏర్పడుతుంది. త్రాడులో పామును చూస్తున్నావు, ఉన్నది తాడే, ఉన్నది తాడు. తాడులో ఏం చేస్తున్నావు? పాము చూస్తున్నావు. ఎప్పుడైతే తాడు తాడుగా తెలిసిందో నీకు పాము పోతుందాడ. లేకపోతే ఏమైపోయింది? భ్రాంతి. ఎప్పుడు ఈ ప్రపంచం అంతా ఉన్నది పరమేశ్వరుడు ఒక్కడే, ఈ కనిపిస్తున్న అన్నీ కూడా మాయా. ఈ రెండు అర్థమై చాలు. సృష్టి అంతా నిండి నిబిడీకృతమైనది ఒక పరమేశ్వరుడు, ఒక ఎవరో ఒక సృష్టికి ఆధారమైన ఎవరో ఉన్నారు, ఆయన నడిపిస్తున్నాడు. దేని చేత నడిపిస్తున్నాడు? ఏదో మాయా అనేటువంటి దాన్ని తీసుకొని తన ఆధీనంలో చేసుకొని మా నడిపిస్తున్నాడు. అందువల్ల ఏమంటున్నావు? నువ్వు బాగలేకపోతే ఎదురు అడుగుతున్నావు, సార్ మీరు ఎట్లా ఉన్నారు సార్, బాగున్నారా అంటున్నాడు. మనకి అసలు ప్రశ్నే అది. ఎవరు కనపడినా కూడా ఇదే, ఎలా ఉన్నారు సార్, మీరు బాగున్నారా? వాళ్ళు అడుగుతారు మీరు బాగున్నారా అని. అతను బాగులేదు అతను తెలుసు, నేను బాగలేదు నువ్వు తెలుసు. అవి తెలియకనే సమస్య. ఎప్పుడైతే నీకు ప్రశ్న పడిందో సుఖం ఆనందం లేనివాడు అనుకుంటున్నావు నువ్వు. అవన్నీ నీ దగ్గరే ఉన్నాయి, నీ దగ్గరే ఉన్నాయి. కానీ ఏమనుకుంటున్నావు? లేవనుకుంటున్నావు. అసలు నేను ఎవరిని ప్రశ్న పడినప్పుడు నీకు సుఖం శాంతి ఏమి ఉండవు అసలు. ఒకే ఒక్క ప్రశ్న, తత్వమసి, తత్తు త్వం అసి. అదే తత్ ఆ పరమాత్మ, త్వం నీవు, అసి అయ్యే ఉన్నావు.
ఇవన్నీ ఎప్పుడైతే తెలిసిందో ఆనందం, సుఖం, శాంతి అవన్నీ నాకున్నాయంటేనే నీకు తృప్తిగా ఉంటావు. ఉన్నదాంతో తృప్తి పడితే తృప్తి, లేని దానికోసం వెంపర్లాడుతున్నాం. ఉండటానికి ఏదో ఒక ఇల్లు ఉంది, కట్టుకోవడానికి ఏదో గుడ్డ ఉంది, తినటానికి ఏదో తిండి ఉంది కళ్ళకి. మరి నీకు కావాల్సిన ఏంటి? ఈ మూడు తప్ప ఇంకోటి లేదు కదా. ఎందుకు డబ్బు ఏం చేసుకుంటావు? కోట్లాను కోట్లు ఉన్నాయి, ఏం చేసుకుంటావు? సుఖాలు అనుభవిస్తావు అంతే తప్ప. అశాశ్వతమైన దాంతో బంధం పెట్టుకుంటున్నాం, శాశ్వతమైన వస్తువును మర్చిపోతున్నాం. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇంత గట్టిగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే మారాలి, నేనెవరో తెలుసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.